ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ప్రజెంట్ అయితే వినాయక చవితి వరకు మనకి ఫెస్టివల్ ఆఫర్ అండి. FreeShipping అయితే నడుస్తుంది. 1000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళు ఎవరికైనా సరే FreeShipping అయితే ఇస్తామండి. మన అడ్రస్ వచ్చేప్పటికి Guntur IPD colony 4th line అండి, KSP residency. చాలా ఐటమ్ అయితే ఉందండి. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు రావచ్చండి. ముందుగా గణపతి అండి, 1.2 ఇంచెస్ అయితే ఉన్నారు. గణపతి చాలా బాగున్నారు. వినాయక చవితి సందర్భంగా మనకి చూడండి, హ్యాండ్లో పెట్టుకుంటే కూడా 3Dలో అనమాట. చాలా నీట్ ఫినిషింగ్. ఈచ్ వన్ వచ్చేప్పటికి 150 రూపీస్ అండి. గణేష్ వచ్చేప్పటికి 150 రూపీస్. అలాగే లక్ష్మీ అమ్మవారు అండి, సేమ్ సైజులో లక్ష్మీ అమ్మవారు. అమ్మవారు కూడా ఫేస్ అయితే చాలా క్లారిటీగా ఉందండి. 150 రూపీస్ అండి అమ్మవారు కూడా మనకి. నెక్స్ట్ 1.5 ఇంచ్లో గణేష్ అండి. సిట్టింగ్ పొజిషన్ చాలా బాగుంది. వెయిట్ అయితే వస్తాయండి. 350 రూపీస్ అనమాట ఈచ్ వన్. చాలా బాగున్నాయి అనమాట. ఫేస్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇవి వచ్చేపాటికి ఏదైనా సరే మనకి 350 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి 2 ఇంచెస్లో అండి, పీఠం మీద కూర్చున్న గణేష్ చాలా బాగున్నారు. ఈ గణేష్ వచ్చేపాటికి మనకి 350 రూపీస్ అండి. అలాగే కొంచెం బిగ్ సైజ్ అనమాట, 2 ఇంచెస్ అబౌ 2.5 వరకు ఉంటారు. ఈ గణేష్ ప్రైస్ వచ్చేపాటికి 450 రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఐడల్స్ అయితే. నెక్స్ట్ కమలంలో కూర్చున్న గణేష్ అండి, చాలా బాగున్నారు. ఈ గణేష్ వచ్చేప్పటికి మనకి 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. కమలంలో కూర్చొని ఇక్కడ పంచ కానీ స్వామివారి ఆసనంతో సహా ఉన్నారు. చాలా బాగుందన్నమాట. ప్రైస్ వచ్చేప్పటికి మనకి 500 రూపీస్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేప్పటికి మనకి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుంది. హైట్ కూడా మనకి 3 ఇంచెస్ అయితే ఉంటుందండి. 650 రూపీస్. చాలా బాగున్నారు గణేష్. ఇలా మనం ఎలిఫెంట్స్ కూడా సెట్ చేసుకోవచ్చండి. 3Dలోనే మనకి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ఎలిఫెంట్స్ వచ్చేప్పటికి మనకి ప్రైస్ 500 రూపీస్ అండి. హైట్ వచ్చేప్పటికి మనకి 1 ఇంచ్ ఉంటాయండి. లెంత్ వచ్చేప్పటికి 1.5 ఇంచ్ దాకా ఉంటాయండి. చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ కూడా. ఇలాగ సెట్ లాగా కూడా తీసుకోవచ్చు ఎవరైనా సరే. చాలా బాగుంది. ప్రజెంట్ అయితే FreeShipping నడుస్తుంది కాబట్టి గణేష్ ప్రైస్ వచ్చేప్పటికి 650 రూపీస్ అండి. Elephants price 550 rupees. Next silver ఫినిషింగ్లో అండి, 2 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు స్వామి. 350 రూపీస్ అండి. చాలా బాగున్నారు. ఈ స్వామి కూడా కమలంలో కూర్చొని ఉన్నారు. సిట్టింగ్ పొజిషన్ అయితే చాలా బాగుందండి. ఈ స్వామి కూడా పంచ చక్కగా నీట్ ఫినిషింగ్ అనమాట. 2.2 ఇంచెస్ అయితే హైట్ ఉంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. లెంత్ ఎక్కువ వస్తుంది కాబట్టి వెయిట్ ఎక్కువ వస్తుంది. చాలా బాగుంది. 650 రూపీస్ అండి ఈచ్ వన్. ఈ గణేష్ కూడా మనకి బ్లాక్ యాంటిక్ అండి. సిల్వర్ ఫినిషింగ్లోనే వచ్చారు. చాలా బాగుంది. క్లీన్ చేస్తే మనకి సిల్వర్ విగ్రహాలు ఎలాగైతే ఉంటాయో అలా ఉంటుందన్నమాట. 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. చాలా బాగుంది. ఇది వచ్చేపటికి మనకి 750 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేపటికి 3 ఇంచెస్లో గణేష్ అండి. చక్కగా లలితాసనంలో కూర్చుని ఉన్నారు గణేష్ అయితే కమలంలో, చాలా బాగుంది. ఫస్ట్ వన్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ఈచ్ వన్ వచ్చేపటికి 650 రూపీస్ అండి. ఇది వచ్చేపటికి కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది. ఇలా వచ్చేపటికి బిగ్ సైజ్ అండి, 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి. 4 ఇంచెస్ హైట్లో గణేష్ అండి, చాలా బాగున్నారు. 3D Ganesh ఎంత చక్కగా ఉన్నారో అసలు. ప్రైస్ వచ్చేపటికి మనకి 1550 రూపీస్ అండి. FreeShipping ఉందండి. ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు ఈ అవకాశాన్ని. అలాగే ఇవన్నీ 3D అండి. దీనిలో మనకి ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఎలిఫెంట్స్ వచ్చేపటికి కూడా. చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. వచ్చేపటికి మనకి హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేపటికి 3 ఇంచెస్ అనమాట. అసలు బిగ్ సైజు, చాలా బాగున్నాయి చూడండి. ప్రైస్ వచ్చేపటికి 2100 అండి. పేర్ కాస్ట్ వచ్చేపటికి. ఇలా ఎలిఫెంట్స్ కూడా సెట్ చేసుకోవచ్చండి స్వామివారి ముందు. ఎంత అందంగా ఉన్నారో చూడండి, చాలా బాగుందనమాట. ఇలా సెట్ కావాలంటే సెట్ లాగా కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ 3D కాదండి, నార్మల్లోనే మనకి గణేష్ అండి. 3 ఇంచెస్ అయితే హైట్ ఉంటారు, చాలా బాగున్నారు. కమలంలో కూర్చుని ఉన్నారు స్వామి. ప్రైస్ వచ్చేపటికి మనకి 450 రూపీస్ అండి. అలాగే ఎలిఫెంట్స్ కూడా అండి, ఇవి కూడా మనకి బ్రాస్లోవి, వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి అన్నమాట. అవి 3Dవి కదా, ఇవి నార్మల్ అనమాట, హ్యాండ్మేడ్వి. ఇవి వచ్చేపాటికి మనకి పేర్ కాస్ట్ వచ్చేపాటికి ఎలిఫెంట్స్ కూడా 450 రూపీస్ పడతాయండి. ఇవి కూడా హైట్ వచ్చేపాటికి 1.5 ఇంచ్ ఉంటాయండి. లెంత్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అబోవ్ ఉంటాయి. చేతిలో పెట్టుకుని చూపిస్తున్నాను చూడండి. 450 రూపీస్ అండి ఎలిఫెంట్స్ గణేష్ ఈచ్ వన్ వచ్చేపాటికి. దక్షిణామూర్తి అండి, 4.9 ఇంచెస్ అయితే హైట్ ఉంది, చాలా బాగున్నారు స్వామి అయితే. ప్రైస్ వచ్చేపాటికి మనకి 1000 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట. నెక్స్ట్ మనకి కామాక్షి అమ్మవారండి, చాలా బాగున్నారు. అమ్మవారి హైట్ వచ్చేపాటికి మనకి 3.5 ఇంచెస్ అండి, 3.5 ఇంచెస్ అయితే ఉన్నారు. 550 రూపీస్ అండి. ప్రజెంట్ FreeShipping నడుస్తుందండి. ఎవరైనా సరే ఐడల్స్ కొనుక్కోవచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ మనకి అన్నపూర్ణ ఐడల్ అండి, చాలా బాగున్నారు అన్నపూర్ణ అమ్మవారు కూడా. 3 ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నారండి. 500 రూపీస్ అండి ఈచ్ వన్ వచ్చేపాటికి 500 రూపాయలు. అసలు ఎంత బాగుందో అమ్మవారి ఫేస్ అయితే, చాలా బాగున్నారు. ఎద్దుల బండ్లు అండి, 3 ఇంచెస్ హైట్లో ఉంది బులక్కాట్ అయితే మనకి. హైట్ వచ్చేపటికి 3 ఇంచెస్ ఇక్కడ వరకు, ఈ లెంత్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అండి. 750 రూపీస్ అండి. అసలు ఎంత బాగుందనమాట. లోపల మనిషి కూడా కూర్చుని ఉంటాడు, చాలా బాగుంది. ఈ వీల్స్ కూడా మనకి మూమెంట్ ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేపటికి గుర్రం బండి అండి. ఇది కూడా 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. లెంత్ వచ్చేపటికి మనకి 5.5 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుందనమాట. ఇందులో కూడా మనకి మనిషి కూర్చున్నట్లు ఉంటుంది. చాలా బాగుంది. షోపీసులుగా మనం పెట్టుకోవచ్చు అండి. టీపాయ్స్ మీద అట్లా కూడా. 950 రూపీస్ అండి. శంకుచక్ర దీపాలండి, చాలా బాగున్నాయి. ఇవైతే మనకి 2 in 1 వస్తాయి అన్నమాట. ఒకవైపు శంఖం ఉంటే ఇంకోవైపు ఇలా చక్రం ఉంటుందండి. ఇలా 2 in 1 వస్తాయి ఏ దీపానికైనా సరే. మనకి ప్రైస్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. హైట్ వచ్చేపటికేమో 3.5 4 ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయండి. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి 3 ఇంచెస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ స్టాండ్ కుబేరా అండి, చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపటికి మనకి 2.7 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. లెంత్ కూడా మనకి 2.7 ఉంటుంది. డెప్త్ వచ్చేపటికి 1 ఇంచ్ అబోనే ఉంటుందండి. చాలా టైం దీపం వెలుగుతుంది ఇందులో అయితే, లోతు ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ టైం మనం దీపం వెలగాలి అనుకుంటే 1.5 ఇంచ్ దాకా డెప్త్ ఉంటుందండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 350 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో అసలు. నెక్స్ట్ మనకి 4 ఇంచెస్లో ఇవి ఫ్లవర్ వాజెస్ అండి. ఫ్లవర్ వాజెస్ లాగా వాడుకోవచ్చు, లేకుంటే కడ్డీల స్టాండ్ లాగా కూడా వాడుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి అనమాట. పేర్ కాస్ట్ వచ్చేపాటికి మనకి 550 రూపీస్ అండి. హైట్ అయితే 4 ఇంచెస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి. బిగ్ సైజేనండి. కుబేర కొంచెం అండి, 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. మనం దేవుడి దగ్గర కాయిన్స్ అలా పోసుకుంటాం కదా, గోల్డ్ వస్తున్నాయి కదా ఇప్పుడు 10 రూపీస్ 5 రూపీస్ అవి పెట్టుకోవచ్చండి కుబేర కొంచెంలో. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 850 రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ మనకి కూర్మం మీద రావి ఆకు దీపాలండి. కింద వచ్చేపటికి మనకి కూర్మాలు వస్తాయి అనమాట. 1.5 ఇంచ్ అయితే హైట్ ఉన్నాయి. లెంత్ వచ్చేపటికి 3 ఇంచెస్ అండి. చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. కింద కూడా చూడండి కూర్మానికి ఎంత నీట్గా డిజైనింగ్ చేశారో. పేర్ కాస్ట్ వచ్చేపటికి మనకి 550 రూపీస్ అండి, 550 రూపాయలు.